కృష్ణాష్టమి శుభాకాంక్షలు. కృష్ణయ్య పాదాలతో కృష్ణుని ఎలా అలంకరించారో జ్యోతి గారు చూద్దామా అండి? జ్యోతి పద్మజ గారు రండి వెళ్దాం. ఇదిగోండి.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
నంద మహారాజు డోలోత్సవం.
నెమలి పించాలతో ఉన్నాడు కృష్ణయ్య.
వెన్నముద్దు కృష్ణయ్య. కృష్ణ జననం జైలులో.
కృష్ణ జననం జైలులో.
ఆదిశేషుపై కృష్ణయ్య, ద్వారకాధీశుడు కృష్ణయ్య, కాళీయ మర్దన కృష్ణయ్య, పొన్న చెట్టు కృష్ణయ్య, గోవర్ధనగిరి కృష్ణయ్య, పూరి జగన్నాథుడి కృష్ణయ్య, వెన్న దొంగిలించే కృష్ణయ్య, వెన్న దొంగిలించే కృష్ణయ్య. దశావతారాలు. దశావతారాలు. శ్రీ మహావిష్ణు రూపం లక్ష్మీనారాయణ, ఆళ్వార్లతో కూడిన లక్ష్మీనారాయణ, యమునా నది దాటే కృష్ణయ్య.
యమునా నది దాటే కృష్ణయ్య. రాధాకృష్ణులు,
రాధాకృష్ణ ప్రణయ గీతం.
నారాయణమూర్తి సూపర్గా ఉన్నారు.
గోదా రంగమన్నార్లు, గోదా రంగమన్నార్లు. గోకుల బృందావనం కృష్ణ, పైకి గోకుల బృందావనం కృష్ణ. చెలికత్తులతో కృష్ణయ్య నృత్యమాడుతున్న అష్టలక్ష్ములతో కృష్ణయ్య.
చెలికత్తెలతో కృష్ణయ్య.
వెనక దామోదర బంధన పొన్న చెట్టు కృష్ణయ్య. ఆ వెనక దామోదర బంధన, ఉదర బంధన, దామోదర ఉదర బంధన.
అక్కడ
శ్రీవిల్లిపుత్తూరు తులసివనంలో, శ్రీవిల్లిపుత్తూరులో కృష్ణయ్య. తులసివనంలో శ్రీవిల్లిపుత్తూరులో కృష్ణయ్య.
స్వామివారి ఆరగింపుకి మొక్కజొన్న పొత్తులు,
కర్బూజా, బొప్పాయి,
కర్బూజా, బొప్పాయి, కదలీ ఫలం,
కదలీఫలం, జామ,
జామ,
ఆల్బకరా, ద్రాక్ష, దానిమ్మ, డ్రాగన్ ఫ్రూట్,
బత్తాయి, బనానా, అరటిపళ్ళు,
అరటిపళ్ళు, పుచ్చకాయ, తాంబూలము, రవ్వ లడ్డు, లవుజులు, పేలపిండి, చిక్కిలాలు, కాజాలు, కారపూస, గవ్వలు, చెక్కలు, బూందీ, మిక్చరు, డ్రై ఫ్రూట్స్ చెక్క, పాయసము, కోవా బిళ్ళలు, గులాబ్ జాములు, శనగలు, సున్నుండలు, దానిమ్మ విత్తనాలు, డ్రై ఫ్రూట్స్, పాలు, వెన్న, పెరుగు, మీగడ.
తాంబూలం, అన్నీ ఆరగించి మమ్మల్ని చక్కగా దీవించు తండ్రి. తొందరలో మా ఇంట్లో కూడా రావాలి చిన్ని కృష్ణుడు.
మా ఇంటికేమో గోదమ్మ, మీ ఇంటికేమో కృష్ణయ్య.
కృష్ణయ్య.